Guntur proprietor Bhujangarao గారు, లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్ సత్రపల్లి ప్రొపరేటర్ గుంటుపల్లి రోసి గారు, యూనిక్ అగ్రికేర్ హైదరాబాద్ ప్రొపరేటర్ నూతలపాటి శ్రీనివాసరావు గారు, Shri Anjireddy seeds Piduguralla proprietor J Srinivasareddy, V Venkataramareddy గారు, శ్రీ వాసవి ఫర్టిలైజర్ తినిమెట్ల ప్రొపరేటర్ అత్తలూరి మణిదీప్ జ్ఞాపకార్థం అత్తలూరి రామారావు గారు, వీరు ఈరోజు అన్నదానానికి విరాళాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఎవరైతే పెస్టిసైడ్స్ అండ్ ఫెర్టిలైజర్స్ సంబంధించిన వీరందరికీ కూడా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాం. దాంతో పాటుగా ఈరోజు మరి యొక్క సంయుక్త దాతలు చూసుకుంటే శ్రీ మంత్రాలయ మార్కండేయ లక్ష్మీ కృష్ణమూర్తి గారు, రమణమూర్తి గారు, కరీంనగర్, తెలంగాణ, మరియు కీర్తిశేషులు చెరుకూరి చౌదరయ్య గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని జానకి గారు, కండ్లకుంట. వీరు మంత్రాలయ మార్కండేయ గారు, చెరుకూరి చౌదరి గారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం మనకి విరివిగా అన్నదానానికి విరాళాలు ఇస్తూ ఉంటారు. వీరికి ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థన. అదేవిధంగా ఈ యొక్క అన్నదానం జరుగు 4 రోజులు కూడా కూరగాయలు పెరుగు సమర్పించిన వారు కీర్తిశేషులు నూతక్కి రాజాబాబు గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని రమాదేవి గారు, కీర్తిశేషులు బండికెల్లి నాగేశ్వరరావు జ్ఞాపకార్థం కుమారుడు శ్రీను మధు, కీర్తిశేషులు చీమలమర్రి సుబ్బారెడ్డి జ్ఞాపకార్థం కుమారుడు వెంకటరెడ్డి, శ్రీ వడ్డెంపూడి హనుమంతరావు, శ్రీ నంబుల పెద్దకోటేశ్వరరావు, శ్రీ కంచేటి శ్రీనివాసరావు, శ్రీ కుర్ర ఆదినారాయణ కుమారుడు జానకిరామయ్య, పల్నాడు బ్లడ్ బ్యాంక్ నర్సరావుపేట, కీర్తిశేషులు చోడబోయిన కోటేశ్వరరావు జ్ఞాపకార్థం కుమారుడు శ్రీ మెరుగు నాగిరెడ్డి కొత్తూరు. మనకి ఎన్ఆర్ఐ స్టూడెంట్స్ కానీ ఎన్ఆర్ఐలు మనకి విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి కొంతమంది మన గ్రామానికి సంబంధించిన కుర్రవాళ్ళు విరాళాలు ఇవ్వడం జరిగింది.
వారు వాళ్ళ పేర్లు చూసుకుంటే శ్రీ ఈదర రవికుమార్ అమెరికా, కీర్తిశేషులు జక్కంపూడి వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం కుమారుడు భానుప్రకాష్, ధర్మపత్ని శిరీష, కీర్తిశేషులు గోపిశెట్టి బలరాం కృష్ణమూర్తి జ్ఞాపకార్థం కుమారుడు హరికిరణ్, ధర్మపత్ని బోస్కి అమెరికా, శ్రీ దండమూడి శ్రీనివాసరావు, శ్రీ మల్లారెడ్డి ప్రదీప్ కుమార్, శ్రీ కూచిపూడి శ్రీదేవర్ష్, గంగుల రామిరెడ్డి, శ్రీ దత్తి అనిల్ కుమార్, శ్రీ విఠల్ శ్రీకాంత్, శ్రీ వెంపర్ల సురేష్, శ్రీ గోపిరెడ్డి నాగరాజు, శ్రీ ముత్తిరెడ్డి శ్రీయాన్, శ్రీ సత్తిపల్లి చాణక్య, ఓరుగంటి విశాల్, మూల గోపికృష్ణ, మూల నరసింహారెడ్డి, మల్లారెడ్డి చంద్రశేఖర్, వడలి కాశీ, శ్రీ దృశ్యం తరుణ్, ధర్మపత్ని హితైషి.
రమేష్ షీల్డ్.
ఓకే. అదేవిధంగా కొంతమంది దాతల పేర్లు చూసుకుంటే మనకి ఎక్కువ మొత్తంలో విరాళాలు ఇచ్చిన దాతలు కీర్తిశేషులు రావిపాటి హరిబాబు జ్ఞాపకార్థం వసంత సాంబశివరావు, కుమారుడు వెంకటేశ్వర్లు ధూళిపాళ్ల, మరియు GSC education consultancy Hyderabad mobile number కూడా ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ వారు 9666000242. శ్రీ అందే వెంకట ప్రసాద్, ధర్మపత్ని Supriya Mangalagiri, Shri Vijaya and companies proprietor Srinu Guntur, Shri KVR Chowdary KVR Chebrolu Indian Velasala Cheyya Dhulipalla, number Chinnakoteswararao. Check check
Second pair రాలేదండి. సెకండ్ పేర్ రాలేదు.
check check. ఈ యొక్క ఎడ్ల యజమానికి స్వాగతం పలుకుతూ మనకి దృశ్యాల వద్ద సత్కరించి షీల్డ్ను బహుకరించవలసిందిగా
హలో హలో
కట్టా మస్తాన్ రావు గారిని విన్నపించుకుంటున్నాం.
Rambabu entry fee.
బాబు బ్యాటరీలు అయిపోయినాయి చూడు, దీంట్లో అయిపోతుంది. బ్యాటరీలు మార్చు, కొత్త వేసావా? సరే. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు రెడీగా ఉన్నాయి. ఈ ప్రదర్శన తదుపరి భోజన విరామం ఉంటుంది. మరల మధ్యాహ్నం 3:30 నుండి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. రైతు సోదరులకు విజ్ఞప్తి, 13, 14, 15 తేదీల్లో కందుకూరులో నిర్వహించేటువంటి పోటీల్లో 13వ తేదీన న్యూ కేటగిరీ విభాగానికి, 14వ తేదీ జూనియర్స్ విభాగానికి, 15వ తేదీ సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా 29/3/2025 తేదీ నుండి 4/4/2025 తేదీ వరకు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్సీ గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడేటువంటి తెనాలిలో జరిగేటువంటి పోటీల్లో 2 పళ్ల విభాగానికి, 4 పళ్ల విభాగానికి, 6 పళ్ల విభాగానికి, సబ్ జూనియర్, జూనియర్, సీనియర్స్ విభాగాలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
తిరుపతి పక్కరా నువ్వు.
ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. రెడీనా బాబాయ్? కొట్టండి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటిసారిగా మన ఈ ప్రదర్శనలోనే 2023వ సంవత్సరం ప్రదర్శనకు వచ్చారు. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం 7 గంటలకు రేపు ఉదయం నిర్వహించేటువంటి, రేపు సాయంత్రం నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఈ రోజు సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ హీరో ఫైనాన్స్ ప్లెజర్ బండి చెప్తా ఉన్నారు. 11:30కా సార్? అలాగే సార్. ఇండస్ఇండ్ బ్యాంక్లో, హలో, ఇండస్ఇండ్ బ్యాంక్లో ఒక బండికి అసలు టీఆర్ కూడా కాలేదు సార్, అసలు ఏమి రావట్లేదు. ఒకటి నర్సాపేట బండి, నర్సాపేట బండి పల్సర్ ఒకటి వేసాం సార్ 40,000కి. దానికి అసలు టీఆర్ కూడా లేదు సార్. అది ఒక్కటి వదిలేసుకుంటా సార్, మిగతా అన్నిటి పేమెంట్లు ఒక గంటలో చేసేస్తాను.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి ఎల్లో కేకలతో. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం,
అన్న పల్సర్ ఒకటి మన యాడ్లో తీసి ఇప్పుడు పెట్టా చూడన్న. అది బండి డీటెయిల్స్ ఏమైనా ఉందా?
మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బండి నెంబర్ ఏమన్నా? అన్రిజిస్టర్డ్ బండి అన్న. లేదా మన దగ్గర? అదే చాయిస్ నెంబర్ కొడితే కనీసం డీటెయిల్స్ వస్తాయి. టీఆర్ అయింది, టీఆర్ అయినాయి, అసలు అయిందా లేదా కొద్దిగా అసలు చాయిస్ నెంబర్ మ్యాచే కావట్లేదు. ఆల్రెడీ బండి ఇది వచ్చింది, అప్రూవల్ అయ్యింది నాకు. ఇది వచ్చింది, తీసుకెళ్ళా, పేమెంట్ చేయాలి.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దాని డీటెయిల్స్ ఏమైనా కనుక్కుంటే పేమెంట్ చేసుకోవడానికి, లేకపోతే వదిలేసుకుంటాము. ఒకవేళ ఇది ఏమన్నా చాయిస్ నెంబర్లో ఏమైనా బుక్లో ఏమైనా కొంచెం వేరుగా రాసి ఉన్నాయి ఏమన్నా మ్యాచ్ కావట్లేదు, మిస్ మ్యాచ్ అవుతుంది చాయిస్ నెంబర్. లేదు మనకేమన్నా పడిద్ది మనం చేసుకుంటాం అనుకుంటే మనమైనా తీసుకుందాం. ఆహా, అది 45 పడే. ఆహా, రికార్డులో మిస్ మ్యాచ్ అవుతుందన్న. అక్కడ మన రికార్డులు ఎలా ఉందా అని వీళ్ళు. బండి బండి నెంబరే లేదు. అన్రిజిస్టర్డ్. కొన్ని కొన్ని అన్రిజిస్టర్డ్ పెట్టి తర్వాత చాయిస్ నెంబర్ కొడితే మాకు రిజిస్ట్రేషన్ నెంబర్లు కూడా వచ్చినాయి కొన్ని వాళ్ళకి. అట్లానే దీనికి అయి ఉందా లేదా అని.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొంచెం చాయిస్ నెంబర్ ఫోటోలు పెడితే బుక్లో రాసినాయి, దాన్ని బట్టి మనం ఉంచుకోవటమా లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వటమా.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
అదా చెప్పాలా? వెళ్తున్నా.
ఇప్పుడు ఎంత ఒక అరగంటలో నేను సత్తెనపల్లిలో ఉంటా. సరే సరే సరే, నువ్వు రా సత్తెనపల్లి రా. సత్తెనపల్లి యాక్సిస్ బ్యాంక్ దగ్గర రా. లేకపోతే కొడితే ఫోన్పే కొట్టేసాయి. డబ్బులు అకౌంట్లో వేసుకొని నెఫ్ట్ కొట్టాలి.
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
ముసి ముసి నవ్వు.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం.
50 50. ఏ ఇదిగో, ఏం లేదులే స్వామి. హలో హలో, ప్రోగ్రాంలో ఉన్నా, చెప్పండి. ఎవరు నాకు అర్థం కాదు. దాపడదు.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వల్లభనేని మోహన్ రావు గారు నాలుగు పళ్ళల్లో దాటుదా డబ్బులు చూస్తా. ఫస్ట్ ఎవరు? ఫస్ట్ వచ్చి గొట్టిపాటి రవికుమారు. సెకండ్ ఎవరు? ఎన్నో కాడి? లాస్ట్ కాడా? కనుక్కొని చెప్తా.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం. గోపాలం బ్రహ్మయ్య గారు. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
4 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అమ్మా నరసింహ, మీరేం స్వామి నా మీద పడ్డారు ఈరోజు? ఏమైంది మీ అందరికి?
కుక్క కుక్క కరిసింది, కుక్క కరిసింది, కుక్క కరిసింది.
ఆ? ఎవరిని? కుర్రోడ్నా?
20,000, 20,000.
20? హలో, పందెంలో ఉన్నాను. 20 అయినా పందాలకి వస్తాగా.
2 నిమిషములు ఉన్నది.
వస్తా, నేను 20 తర్వాత వస్తా. సరే సరే, నాకు మాట్లాడతా మళ్ళీ ఆడి సరే. నా గొడుగు అడ్డమా, గొడుగు అడ్డమా, వెనక్కి ఎట్టా
10 నిమిషాలు ఆగు, అసలు వెళ్ళిపోతా గ్రౌండ్లో నుంచి నేను.
ఈ జత అయిపోయినాక
నీకు అడ్డమే ఉన్నాను, నీకు అడ్డమే ఉన్నాను.
వెళ్ళిపోతావా? ఏందన్నా అట్ట అంటావు?
ఎందుకు సందీప్ బెదిరిస్తావు?
అమ్మో, నేను షాట్లో నన్ను పిలుస్తున్నారు, నువ్వు పక్కన కూర్చొని ఇది చేస్తున్నావు. బాజిరెడ్డి ఏమో సైలెంట్ కిల్లరు, చూపులతోనే చంపేస్తాడు ఆయన.
1 నిమిషము ఉన్నది.
30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. ఓకే,
నా కొడుకే అన్న మొత్తం
పోనీ అబ్బా, ట్రాక్టర్ పోనీ అయ్యా.
మంచి బ్రేకా.
నువ్వు అన్న తర్వాత ఈ గొడుగు ఎందుకు ఉంచుతా? నువ్వు అన్న తర్వాత ఈ గొడుగుని ఎందుకు ఉంచుతా నేను?
బండ పాయింట్లో పెట్టాలి.
అందరు నన్నే అనండి అయ్యా, మీరు సరిపోయారు మీరు కూడా.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 1031 అడుగు, 1031 అడుగు.